ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటుంది. మరి ఏ విధంగా మంచి ప్రభుత్వం నిర్ణయించుకోవాలి? ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గరగా 15 నెలలు అయినప్పటికీ కూడా ఆర్థిక పరమైనటువంటి అంశాలైతేనేమి, ఆర్థికేతర అంశాలైనటువంటి అంశాలైతేనేమి, ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైంది. మరి పూర్తిగా విఫలమైనందుకు ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అనాలా అని ఒక్కసారి మేము ఫ్యాప్టో తరఫున ప్రశ్నిస్తున్నాం. ఈరోజు గతంలో గత ప్రభుత్వం మరి ఉపాధ్యాయుల మీద యాపుల భారం అయితేనేమి, ఆర్థిక పరమైనటువంటి బకాయిలు దగ్గర దగ్గరగా 26,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోతే ఆ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకతతో ఈ కూటమి ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇచ్చింది ముందుగా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలని ఈ ప్రభుత్వం గుర్తెరగాలి. ఈరోజు ఇంటిగ్రేటెడ్ యాప్ అని ఒకే యాప్ మేము తీసుకొచ్చాము, అన్ని యాప్లను రద్దు చేశామని చెప్పుకుంటున్నప్పటికీ ఆ ఇంటిగ్రేటెడ్ యాప్లో అన్ని యాప్ల్ని తీసుకొచ్చి ఆ యాప్లో పెట్టి మరి అదేవిధంగా ఈరోజు పరీక్షా పత్రాల మూల్యాంకనాన్ని కూడా స్కాన్ చేయాలి అని ఉపాధ్యాయుల మీద మోయలేనంత భారం మోపి మరి ఉపాధ్యాయుల్ని బోధనకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు ఎదురవుతున్నాయి. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, గతంలో టీచర్స్ పిల్లలకి ఏ విధంగా అర్థవంతమైనటువంటి బోధన చేయాలి అని తపన పడేటువంటి ఉపాధ్యాయులు ఈరోజు చిక్కీల బరువు ఎంత ఉంది, ఈ వారం ఏ కలరు గుడ్డివ్వాలి అనేటువంటి అంశాలని ప్రిపేర్ కావాల్సినటువంటి దుస్థితి ఈనాడు ఉపాధ్యాయులకు ఎదురవ్వటం అనేటువంటిది బాధాకరమైనటువంటి అంశం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో విద్యా విధానంలో ఇదే విధమైన పోకళ్ళు కనుక పోతే ప్రభుత్వ విద్య అనేటువంటిది మరి బడుగు బలహీన వర్గాలకి, పేద వర్గాలకి దూరం అవుతుంది, విద్య ప్రైవేటీకరణకు నాంది పలుకుతుంది. కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి సంఘాలుగా మేము ఈ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాల దగ్గరకు వచ్చినట్టయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఒక్క డిఏ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తాం. సిపిఎస్ విధానానికి సంవత్సరం లోపు ఒక మంచి విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని మరి గౌరవ డిప్యూటీ సీఎం గారు గతంలో హామీ ఇచ్చారు. ఆ విధంగా ఎటువంటి అడుగు పడకపోవడం అనేటువంటిది బాధాకరం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో సిపిఎస్ విధానం రద్దు మీద అయితేనేమి, పిఆర్సి సంఘాన్ని కూడా, పిఆర్సి కమిటీని కూడా వేయకపోవటం అనేటువంటిది బాధాకరం. ఇటువంటి నిర్ణయాలు కనుక రాబోయేటువంటి రోజుల్లో తీసుకోకపోయినట్లయితే మరి రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నాకు శ్రీకారం చుడతామని తెలియజేస్తూ.